Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప జిల్లా కడప ఆర్అండ్బి బంగ్లాలో ఏపీ రాష్ట్ర మాల మహానాడు నూతన కడప జిల్లా అధ్యక్షులు ఎన్నిక రాష్ట్ర అధ్యక్షులు జాకట విజయశేఖర్ ఆధ్వర్యంలో కడప జిల్లాలో మాల మహానాడు వివిధ హోదా తనములో ఉన్న అధ్యక్షులకు పత్రాలు అందజేసిన జాకట విజయశేఖర్. విజయశేఖర్ మాట్లాడుతూ ఇటీవల సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గాన్ని విభజన చేయడం చాలా దారుణమని, అన్యాయమని, దీనిని వెంటనే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాల కులానికి చెందిన వారందరూ జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ లెవెల్లో కూడా దీనిని విభజన జరగకుండా చేయాలని ఆంధ్రప్రదేశ్ మాలలకు విజ్ఞప్తి చేశారు.
బ్రదర్ ఇట్లాంటి మన వాళ్ళు
మరి అదేవిధంగా సంఘం గుర్తించి ఆయనకు కడప జిల్లా అధ్యక్షులుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి పానం సంజీవయ్య గారు తప్పకుండా జిల్లాలో ఉన్నటువంటి
అధ్యక్షుడు జాకిటి విజయశేఖర్ ఆధ్వర్యంలో మాలమహానాడు జిల్లా అధ్యక్షుడిగా నాకు ఇచ్చినందుకు బయట ప్రార్థిస్తున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నా పేరు జాకట విజయశేఖర్, ఏపీ రాష్ట్ర మాల మహానాడు ప్రెసిడెంట్. మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తారీఖున కడప పట్టణమునందు ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఈరోజు చిన్న కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఏంటంటే, ఇల్లూరు సురేష్ గారిని గత రెండు సంవత్సరాలుగా రాయలసీమ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. ఆయనకు ఈరోజు రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షులుగా రెండు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ప్రొద్దుటూరు పట్టణానికి చెందిన జ్యేష్ఠాది భాస్కర్ గారిని రాయలసీమ అధ్యక్షులుగా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా పాలెం సంజీవయ్య గారిని కడప పట్టణానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయనకు ఏపీ రాష్ట్ర మాల మహానాడు జిల్లా అధ్యక్షులుగా నియామకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఎస్సీ వర్గీకరణ విషయంలో ఏపీ రాష్ట్ర మాల మహానాడు పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాం. మరి అదేవిధంగా ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే, ఎస్సీలలో దాదాపు యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. యాభై తొమ్మిది కులాలలో ఒక మాల సోదరులకు మాత్రమే సుప్రీంకోర్టు న్యాయం చేసే విధంగా, మిగిలిన మా మాదిగ సోదరులకు న్యాయం చేసే విధంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మరి ఆ విషయంలో మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎస్సీ మాల కులంతో పాటు దాదాపు యాభై ఎనిమిది కులాలు నష్టపోతాయి. ఆ విషయాన్ని కూడా సుప్రీంకోర్టు గుర్తించాలా. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మేము ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఏంటంటే ఎస్సీ మాల కులానికి చెందినటువంటి ఉద్యోగస్తులు కానీ మిగిలిన ఎవరైనా కానీ ఈ జాతిని పట్టించుకోవడం లేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ విధమైనటువంటి సపోర్ట్ చేయడం లేదు. చాలా సిగ్గుతో వెనకడుగు వేస్తూ ఉన్నారు. పుట్టిందే మాల కులంలో అయినప్పుడు ఇంకా సిగ్గెందుకు? సోదరులారా, ముఖ్యంగా ఆలోచించండి. ఉద్యోగస్తులారా, మీరు ఎక్కడ కూడా మద్దతు ఇవ్వడం లేదు, ఎక్కడ సపోర్ట్ చేయడం లేదు, ఆర్థికంగా ఎటువంటి సాయం చేయడం లేదు. ఎవరైనా ఆర్థికంగా దళిత నాయకులు వచ్చి అడిగితే కూడా మీరు చాలా అవమానపరుస్తున్నారు. ఆ విషయాన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. ఈరోజు మీరు గుండెల మీద చేసి పడుకొని నిద్రపోతున్నారంటే ఏ స్థాయిలో ఉన్నా మాల కుల సంఘాలు ఉన్నాయి కాబట్టి నువ్వు మాల కులంలో పుట్టినందుకు నువ్వు నిద్రపోతున్నావు, అది మాత్రం వాస్తవం. ఒక్కసారి ఆలోచించండి. మీ పై అధికారులతో కానీ మీ ఎవరితో కానీ మీకు ఒత్తిళ్ళు వచ్చినాయంటే చివరికి కాపాడేది ఎవరు అంటే కేవలం ఎస్సీ మాల సంఘాలు మాత్రమే. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మాల సంఘాలకు సహకరించండి. తప్పకుండా అందరూ ఐకమత్యమై మనం ఎస్సీ వర్గీకరణను తిప్పి కొట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనం ఈరోజు కష్టపడి మనం అందరము ఐకమత్యంగా ఆర్థికంగా బలపడితే ఢిల్లీకి పోయి మరి మనం యొక్క ఉద్యమాన్ని తిప్పి కొట్టగలుగుతాము. ఈ ఎస్సీ వర్గీకరణ పూర్తిగా వ్యతిరేకిస్తాం. ఖచ్చితంగా మనందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నామంటే, ఈ మాల మహానాడు సంఘాన్ని బలోపేతం చేసుకుంటేనే కదా మనం ఢిల్లీ వెళ్ళి ఏదైనా ఫైట్ చేయగలిగేది. జనమే లేకపోతే, మనమే లేకపోతే ఏం ఎవరు ఎవరు పోరాడతారు చెప్పండి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఎందుకు పెట్టినామంటే కొత్త వాళ్ళకు అవకాశాలు ఇచ్చి ఈరోజు ఈ సంఘాన్ని బలోపేతం చేసి ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించడానికి మేము పూర్తి బలోపేతాన్ని సిద్ధం చేసుకుంటున్నాం. కావున ఈ అవకాశం ఇచ్చినటువంటి దళిత నాయకులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీములు తెలియజేసుకుంటాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే.
నా పేరు ఇల్లూరు సురేష్. ఏపీ రాష్ట్ర మాల మహానాడులో నేను గత రెండు సంవత్సరాల నుంచి రాయలసీమ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. నా మీద ఉన్నటువంటి నమ్మకంతో మరి ప్రేమతో మా రాష్ట్ర అధ్యక్షులు జాగట విజయశేఖర్ గారు ఈరోజు కడప పట్టణానికి రావ వచ్చి ఉన్నాడు. మరి నాకు రాష్ట్ర కార్యదర్శిగా నాకు ఇవ్వడం జరిగింది. నాకు ఇచ్చినందులకు ముందుగా రాష్ట్ర అధ్యక్షులకు గౌరవ వందనాలు తెలియజేస్తున్నాను. మరియు ఈ యొక్క రాష్ట్ర కార్యదర్శిగా తీసుకున్నటువంటి నేను నా యొక్క బాధ్యతను సక్రమంగా నేను నెరవేరుస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు అందరికీ తెలుసు, మాల సహోదరులకు ప్రతి ఒక్కరికి తెలుసు, ఈ వర్గీకరణ అనేది ఆప ఆపకపోతే గిన రాబోయేటటువంటి భవిష్యత్తులో మన యొక్క పిల్లలు చాలా నష్టపోతారు. అది ప్రతి ఒక్కరికి తెలుసు. అయినప్పటికీ నిర్లక్ష్య భావంతో చాలామంది ఉద్యోగస్తులు, అది ఏ స్థాయిలో ఉన్నటువంటి వారు కూడా అది ఏమవుతుందిలే, ఏం తర్వాత చూసుకుందామనేటువంటి నిర్లక్ష్య భావంతోనే ఉన్నారు తప్ప దీన్ని పూర్తిగా తెలుసుకున్నా కూడా సహా సహకారం మాకు అందించడం లేదు. ఇప్పటికైనా గమనించుకోండి, తెలుసుకోండి. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను ఏపీ రాష్ట్ర మాల మహానాడు మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి దాటుకొని జిల్లా స్థాయి, తర్వాత స్టేట్ వరకు, స్టేట్ కూడా దాటి తెగిన ఢిల్లీ వరకు కూడా మేము వెళ్ళి పోరాడేందుకు ఏపీ రాష్ట్ర మాలాడు మాల మహానాడు మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా మీరు గమనించి ఇప్పటికైనా మీరు సహా మీ యొక్క సహకారాన్ని మాకు అందించి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను మనము అడ్డుకునే.